ఈ క్యారెక్టర్ చేసేటప్పుడు మీరు ఏమైనా జ్యోతిర్లింగాలు కానీ శైవక్షేత్రాలు ఎక్కడికైనా వెళ్ళటం కానీ ఎక్కువ మోర్ డివోషనల్గా ఏమన్నా ఆలోచించారా?
యా, కొన్ని కథలు విన్న తర్వాత జ్యోతిర్లింగాల గురించి కొన్ని తెలుసుకున్నాను, ఎక్కడెక్కడ ఉన్నాయో తెలుసుకున్నాను, కొన్ని జ్యోతిర్లింగాల ప్లేసెస్కి వెళ్ళాను.
వెళ్ళారు? ఎక్కడెక్కడ వెళ్ళారు?
మన శ్రీశైలం ఇక్కడ కూడా ఉంది.
అవును, ఉజ్జయిని.
అండ్ ఉజ్జయిని వెళ్ళాను.
ఓకే.
ఇంకా వేరే వెళ్ళాలి, చాలా ప్లేసెస్ ఉన్నాయి. మేబీ సినిమా రిలీజ్ బిఫోర్ ఇంకొకటి రెండు కుదిరితే లేదా తర్వాత అయినా వెళ్తాను అన్నమాట.
ఓకే ఓకే.
నేను అదే కాకుండా కొన్ని కథలు అంటే అరుణాచలం గురించి తెలుసుకున్నాను.
అవును.
ఎట్లాగా వాళ్ళు లింగ ఆవిర్భావం జరిగినప్పుడు కొన్ని ఎలా క్రియేట్ చేశారు, కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు అట్లాంటివి అని కానీ.
అరుణాచలం వెళ్ళారా మీరు ఎప్పుడన్నా?
యా అరుణాచలం గురించి కానీ డీప్గా నేను ఎప్పుడు వెళ్ళలేదు అరుణాచలం, వెళ్ళాలనే కోరిక అయితే ఉంది.
ఒకసారి వెళ్ళండి.
యా చాలా అవునవును
అక్కడ గిరి ప్రదక్షిణ చాలా పవర్ఫుల్. అక్కడ ఉన్నది అగ్ని లింగం. లోపలికి వెళ్తే మీకు చాలా వేడిగా ఉంటుంది.
అవును, అది స్టెబిలైజ్ చేయడానికి రకరకాల లింగాలు చుట్టూతా పెట్టారు. ఆ గిరి ప్రదర్శన జరిగేటప్పుడు కూడా మీకు ఉంటుంది.
అవును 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 అవును.
సో దాని గురించి కూడా తెలుసుకున్నాను. ఆ సినిమాలో ఒక చిన్న పార్ట్ కూడా ఉంటుంది ఈ ఫిల్మ్లో కూడా, అరుణాచలం గురించి, అరుణాచలంలో జరిగే కొన్ని విషయాల గురించి, రకరకాల లింగాల గురించి అవన్నీ కూడా ఈ సినిమాలో డిస్కషన్ జరిగింది.
ఓకే ఓకే.
అంతేకాకుండా కొన్ని అంటే మనకు తెలిసిన అన్ని శివుడి కథల్లో కొన్ని కథల్లో డిఫరెంట్ ఫినామినన్ మన ప్రజెంట్ టైం లైన్కి యూజ్ చేయడం, ఈ కథకు సరిపడా యూజ్ చేయడం జరిగింది. మన కార్తికేయ 2లో కూడా కృష్ణుడి గురించి చెప్తారు.
శివుడు చెప్తారు. అవును.
మనకు తెలిసిన కథను డిఫరెంట్ ఫినామినన్గా ప్రజెంట్ చేశారు. సో అదే టైప్లో ఈ ఫిల్మ్లో కూడా ఉంటుంది. ఒక మనకు తెలిసిన కథల గురించి మాట్లాడుతూ అట్ the same time కొత్త ఫినామిన్ ఇలా కూడా చేయొచ్చు అనేది ఉంటుంది.
ఓకే. మాట్లాడుతూ.